అదే నేను చెప్పేవారు కూడా మీరు ఎవరో వెళ్ళొద్దు. కంగారు పడద్దు.
అంటే మీకు
రెడీగా ఉండాలి. 9,080. నెక్స్ట్ పనిపాట.
Okay sir.
Next ready వచ్చండి.
ఒకసారి. Okay sir, okay sir. Photo, photo.
60,000.
Okay sir, okay sir. Sir.
Chinchirala
okay sir.
కుమారి గారు రెడీగా ఉండండి. నాగమణి గారు.
Okay sir. Photo, photo.
Next Palakollu. Next Peddamamidipalli Karal Narasimharao రెడీగా ఉండండి.
ఓకే.
కట్టా భవానీ.
Okay sir, sir, okay sir.
Hari Lakshmi Satish.
Okay sir.
13 rose Helen పరువు ఉండండి.
Okay sir.
ఉండాలి. కొయ్య శిరీష రెడీగా ఉండాలి. రెడీగా ఉండండి.
Okay sir.
Next Bejjilapalem Venkatapuram.
Sir, okay sir.
Burju Srinivas.
Okay sir.
Sivakrishna గారు రెడీ. టౌన్ వారికి పేర్చవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. టౌన్ సత్యనారాయణ గారు 40 వేలు. అదే. దయవుంచి అందరికీ.
Photo, photo, photo.
ముత్యాలు రెడీగా ఉండాలి.
Okay sir.
Nagireddy Ramadevi రెడీగా ఉండాలి.
Okay, okay.
చెప్పులు తీసుకోవద్దు, మీ ప్లేస్ లో కూర్చోండి.
మన పాలకొల్లు నియోజకవర్గంలో అనారోగ్యానికి గురై ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకుని, ఆ వైద్యంకి మీరు చెల్లించినటువంటి బిల్లులు మా యొక్క ఆఫీస్కి తీసుకొచ్చి మరి ఇక్కడ అందించిన తర్వాత మీకు ఈరోజు ఏదైతే CMRF చెక్కులు ఇప్పుడే చూస్తూ ఉంటే మరి 32 లక్షల రూపాయలు ఈరోజు మీకు అందజేయడం జరుగుతుంది. ఈ రోజుకి ఈ సంవత్సర కాలంలోనే మన పాలకొల్లు నియోజకవర్గంలో ఇప్పటికీ 7,13,42,000 రూపాయలు ఈ రోజుకి మీకు అందించడం జరిగింది.
సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే సంవత్సరం కాలంలోనే అక్షరాల 7,13,42,000 రూపాయలు ఇప్పటి వరకు ప్రతి వారం వారం, ఇప్పుడైతే వారం కూడా కాదు, నేను ఇచ్చి నాకు తెలుసుండి మొన్న 4 రోజులు 5 రోజులు అయింది CMRF చెక్కులు ఇచ్చి, మళ్ళీ ఈ రోజు మీకు చెక్కులు ఇచ్చాం. మళ్ళీ ఆల్రెడీ నిన్ననే మా పిఏ గారు ఫోన్ చేశారు, మళ్ళీ ఏదో ఒక 70 చెక్కుల వరకు మళ్ళీ క్లియర్ అయినాయండి. ఇది మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ అంటే. ఈ యొక్క ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకున్నా సరే చెక్కులు ఇస్తూ ఉన్నాం. అంచేత ఇటువంటి మంచి ప్రభుత్వాన్ని, పనిచేసే ప్రభుత్వాన్ని ఆదరించాలి. ఈ విషయాన్ని మీరు 10 మందికి చెప్పి ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ఇట్లా ఇటువంటి ప్రభుత్వం ఉంటే మీరు ఏ రకంగా అయితే లబ్ధి పొందుతున్నారో అట్లానే మిగిలిన వాళ్ళు కూడా లబ్ధి పొందుతారు. అంచేత దయవుంచి ఇది అర్థం చేసుకుని ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ పనిచేసే ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని మీ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.